ఏంటి మేము ముగ్గురం మంచిగా ముచ్చట్లు పెట్టుకుంటూ మా తాతయ్యకి ఒక్కరికి పని చెప్తున్నాం అనుకుంటున్నారా? మా తాతయ్య ఏజ్ ఎంత తెలుసా? Ninety years. ఈ ఏజ్లో కూడా కొంచెం బాడీకి అండ్ బ్రెయిన్కి కొంచెం ఫంక్షన్ ఉండాలని చెప్పేసి అమ్మమ్మ ఒకటే ఒక పని చెప్తుంది, వంట చేయడము. అది తప్పితే మిగతా అన్నీ అమ్మమ్మనే చేసుకుంటుంది. మేము ఆ కబోర్డ్ మొత్తం తీసేలోపు మధ్యాహ్నం అయిపోయింది. ఇంకా లంచ్ ఏం చేసుకుంటామని చెప్పేసి అమ్మమ్మ ఇక్కడనే తినండి అంటే ఇక్కడనే కూర్చున్నాము. మా తాతయ్యకి ఇక నేను హెల్ప్ చేస్తున్నాను వంటలో. ఇంకా నేను మా తాతయ్య కలిసి కార్తోఫిల్ చేస్తున్నాము. అదే వీళ్ళ జర్మన్ ఫుడ్. ఎక్కడికి పోయినా ఈ కార్తోఫిల్ బాధ నాకు తప్పదు. అదే అండి ఆలుగడ్డ, కార్తోఫిల్ అంటే ఆలుగడ్డ. జర్మనీకి వచ్చి టూ ఇయర్స్ అవుతుంది కానీ ఎప్పుడు తాతయ్యతోటి కలిసి ఇలా వంట చేయలేను. ఇదే ఫస్ట్ టైం. నేనైతే చాలా ఎంజాయ్ చేస్తున్నాను అండ్ నాకు చాలా బెస్ట్ మెమరీస్ ఇవన్నీ. ఇండియా నుంచి రిటర్న్ అయిన వెంటనే నాకు ఎంత హోమ్ సిక్ ఉండేనో, కానీ వీళ్ళతోటి ఒక్క డే మంచిగా స్పెండ్ చేసేసరికి నాకు హోమ్ సిక్ కొంచెం తగ్గింది. మా తాతయ్యతోటి వంట చేస్తున్నా అన్న ఎక్సైట్మెంట్ ఉంది, కానీ జర్మన్స్ అయితే చాలా కంప్లైంట్ చేస్తారు అండ్ చాలా నీట్గా చేస్తారు కదా, నేను అంత నీట్గా చేస్తానో లేదో అన్న భయమే ఎక్కువ ఉంది. మా అమ్మమ్మ చూడండి, అన్ని మన్మరాలతో చేపిస్తున్నావు నువ్వేం చేస్తలేవా అనుకుంటూ వచ్చి ఎలా చెప్తుంది చూడండి మా తాతయ్యకి. ఫైనల్లీ నేను ఈ ఆలుగడ్డలు అయితే భలే చేస్తున్నాను. మా తాతయ్య అయితే ఎంత మంచిగా మెచ్చుకుంటున్నాడో, ఫస్ట్ టైం చేసినా ఎంత బాగా చేస్తున్నావు అని. మన ఇండియన్ రెసిపీస్ దీనికంటే తోపు ఉంటాయి చేయడంలో అని తెలియదు కదా వీళ్ళకి. మేము అది చేసేలోపు మా అమ్మమ్మ టేబుల్ ఎంత బాగా రెడీ చేసి పెట్టింది చూడండి. జర్మన్స్ అంటే జర్మన్సే అసలు ఎంత నీట్గా పెట్టుకుంటారో అన్నీ. అమ్మమ్మ వాళ్ళ ఇండ్లు కాబట్టి ఏవి ఇస్తే వీటితోటి వడ్డిస్తున్నాను, లేదా మా ఇంట్లో అయితే ఈ పాటికి చేతులతో వడ్డిచ్చేసి తినడం కూడా అయిపోతుండే కావచ్చు అని లోపట్ల అనుకుంటున్నాను నేను. సో మనం ఎక్కడుంటే వాళ్ళ పద్ధతులు మనం పాటించాలి, లేకపోతే బ్యాండ్ బాజా భారతే. నేను ఫస్ట్ టైం India వెళ్ళినప్పుడు Germans లంచ్కి ఏం తింటారు, బ్రేక్ఫాస్ట్కి ఏం తింటారు అని చాలామంది అడిగినారు.
Guten Appetit!
ఇదిగో చూడండి, ఇది కూడా ఒక టైప్ ఆఫ్ లంచ్ వాళ్ళది. ఇంతే ఈ కార్తోఫెల్, ఇంకా పక్కనేమో ఈ యాపిల్ స్వీట్ ఉంది.
Kartoffelpuffer und Apfelmus.
అంతే వీళ్ళ లంచ్, ఇంతకంటే ఎక్కువ తినరు వీళ్ళు. నాకైతే ఇదొక ఈవినింగ్ స్నాక్స్లా అనిపించింది అండ్ స్వీట్గా ఉన్నాయి. అబ్బా పొద్దున్నుంచి అసలు వీళ్ళతోటే ఉండి మొత్తం స్వీట్ స్వీట్ అయిపోతుంది. ఇంకా రాత్రి తాత దగ్గరికి వెళ్ళాలి. ఇప్పుడు అడ్వెంట్ ఈవెంట్ స్టార్ట్ అవుతాయి కదా, ప్రతి సండే ఫోర్ అడ్వెంట్స్ ఉంటాయి. సెకండ్ అడ్వెంట్ మా తాతయ్యతో సెలబ్రేట్ చేసుకున్నాను, ఆ వీడియో కూడా పెడతాను. జర్మన్స్ ఫుడ్ ఎలా ఉంది అని అంటే, నేను తినగ తినగ వేపాకు తీయనుండును అన్నట్టు జర్మన్స్ ఫుడ్ తినగ తినగ నచ్చేస్తుంది నాకు రోజు రోజుకి. మా అమ్మమ్మ వాళ్ళ కొడుకు వచ్చిండు, ఫస్ట్ టైం మాట్లాడుతున్నాము. ఇంకా ఇండియా గురించి వాళ్ళకి ఎన్ని డౌట్స్ ఉన్నాయో అవన్నీ గంట రెండు గంటల నుంచి అలా అడుగుతూనే ఉన్నారు. మా ఆయన ఇంకా నేను చెప్తూనే ఉన్నాము. సో ఇలా అన్నమాట అమ్మమ్మ తాతయ్య వాళ్ళతో లంచ్ టైం.